హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చాలామంది యూట్యూబ్ చేస్తూ ఉంటున్నారు కదా. మీరు యూట్యూబ్ చేసేటప్పుడు ఏదేదో ఊహించుకుంటూ ఉంటారు. మనం ఈ టైప్లో యూట్యూబ్ చేస్తే ఫేమస్ అవుతాము, అమౌంట్స్ వస్తాయి, ఈ ఇలాంటి ఛానల్ పెట్టుకుంటే మనకి అమౌంట్లు వస్తాయి, ఫేమస్ అవుతాము, ఫాలోవర్స్ పెరుగుతారు అనేది ఊహించుకొని యూట్యూబ్లో స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా. ఫ్రెండ్స్, ఒకటి చెప్తా వినండి. మీరు ఏదైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే మీరు చేసే యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ నేమ్ ఒకటి మంచి నేమ్ సెలెక్ట్ చేసుకోండి. మీరు యూట్యూబ్ చేసేటప్పుడు చేస్తే ఒకటి ఒక ఐదు యూట్యూబ్ ఛానల్ చెప్తాను, యూట్యూబ్ నేమ్స్ అవి, వాటి వరకు ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే అవి ఏమేమంటే, ఒకటి, మీకు ఏదన్నా వాయిస్ ఉండి సబ్జెక్ట్ ఉండి ఎడ్యుకేట్ చేయాలనుకుంటే, I mean మోటివేషనల్గా నేను ఒక వ్యక్తిని మోటివేట్ చేయడానికి మీరు ఇచ్చే స్పీచ్ ఏదైనా టూ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ ఎదుటి వ్యక్తికి మోటివేషన్కి ఉపయోగపడుతుంది అనేది కనుక మీకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ మోటివేషనల్ స్పీచెస్ అనేది ఇవ్వండి. ఖచ్చితంగా మీకు మంచి వ్యూస్ వస్తాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఒక మంచి ఏజ్లో ఉన్నవారు, కరెక్ట్గా జాబ్ చేయాలనుకునే వాళ్ళకి ఎక్కువ మంది ఈ యూట్యూబ్లో ఇలాంటి education సంబంధించినటువంటి మొత్తం కూడా చూస్తూ ఉంటారు. First one. Second one is cooking. Cooking అంటే మనం రెగ్యులర్గా ఇంట్లో వండుకునే రైసు, పప్పు ఇది కాదండి, ఎక్కువ డిఫరెంట్ నాన్ వెజ్ ఐటమ్స్ మీద ఎక్కువ ఇచ్చేయండి. అంటే ఇప్పుడు బిర్యానీ ఉంది, బిర్యానీని కూడా ఫోర్ ఫైవ్ టైప్స్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. మటన్ అని, ఫ్రైడ్ ఫిష్ అని, లేకపోతే చికెన్ దమ్ అని, different different kinds of cookings అన్ని రకాలుగా చేసుకోవచ్చు మనం. దాని మీదే ఒక ఐదు వీడియోలు చేసుకోవచ్చు. ఓన్లీ ఒక చికెన్ మీద, మటన్ మీద చేసుకోవచ్చు, ఫిష్, ఫ్రాన్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నాన్ వెజ్ మీద వీడియో చేసుకోవచ్చు మంచిగా. సో అలా చేసుకోవచ్చు. థర్డ్ వన్ is, రెండు అయిపోయింది. మూడోది ఫుడ్ ఐటమ్స్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీద కూడా డిఫరెంట్ ఇవి ఉంటాయి కదా, ఇడ్లీస్ కానీ, చపాతీ కానీ, దోశ కానీ, నార్మల్గా రెగ్యులర్గా చేసేది కాకుండా రాగి పిండి కానీ, ఉలవలు, కూర, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఉంటాయి కదా, వాటితోటి ఎలా ఐటమ్ చేయాలనేది కూడా మీరు కరెక్ట్గా స్టడీ చేసుకొని దాని మీద రెడీ వీడియో చేసుకుంటే మీకు మంచి వ్యూస్ వస్తాయండి.
ఎందుకంటే చేసే వీడియోస్కి ఇప్పుడున్న జనరేషన్కి ఏ ఏదైతే చూస్తారంటే కొత్త తరంగా ఉండాలి. ఇదేదో బాగుంది చూద్దాం ఒకసారి, ఇది తెలుసుకుందాము, తెలుసుకొని అది యూజ్ చేసుకుంటే ట్రై చేస్తారు వాళ్ళు, చూసిన వాళ్ళు కూడా, వ్యూవర్స్ కూడా. అప్పుడు మీకు ఆటోమేటిక్గా మీ ఛానల్స్ రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. కాబట్టి అలా ట్రై చేయండి. మూడు అయిపోయింది. నాలుగోది, మీకు ఏదైనా జాబ్స్ కానివ్వండి, education చదువుకు సంబంధించింది కానివ్వండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దానికోసం కానివ్వండి, లేదా స్టూడెంట్స్కి సంబంధించినవి కానివ్వండి, లేదా పిల్లల బొమ్మల బొమ్మలకు సంబంధించింది కానివ్వండి, ప్లేయింగ్, ఇలాంటి వాటి గురించి కూడా మీరు ఎడ్యుకేట్ చేయగలిగితే పిల్లలకి కూడా చాలా మంచి స్పందన వస్తుందండి. చాలామంది వ్యూవర్స్ ఏంటంటే డ్యాన్స్ వేసుకోవటము, అట్టా పుట్ట ఎగరటము, ఇది నార్మల్గా చూస్తూ ఉంటారు. కానీ ఎడ్యుకేటెడ్ అంటే ఒక motivational కానివ్వండి, education కానివ్వండి, కుకింగ్ కానివ్వండి, ఇట్లా పిల్లలకు సంబంధించిన గేమింగ్ కానివ్వండి, బొమ్మలు కానివ్వండి, ఇలాంటివి అయితే డీసెంట్గా చాలామంది ఫ్యామిలీతో కలిసి చూసేటువంటి వీడియోస్ అండి ఇవి. ఛానల్స్ చాలామంది లైక్ చేస్తారు. నాలుగు అయిపోయింది. ఐదో ఛానల్ ఏంటంటే కంప్లీట్గా కిడ్స్ సంబంధించిందిగా, కిడ్స్ సంబంధించిందిగా లేదా బిజినెస్ సంబంధించింది. బిజినెస్ చేయండి, చాలా రకాల బిజినెస్లు ఉంటాయి, వాటి గురించి తెలుసుకొని వాటి గురించి వివరణ ఇవ్వటం. చాలామంది ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటూ ఉంటారు. ఆ వ్యాపారాల మీద ఎట్లా ఉన్నాయి, ఏంటి, ఎలా లాభాలు వస్తాయి, అలాంటివన్నీ కూడాను మీరు చేయొచ్చు. కుకింగ్స్ అన్నీ, లేకపోతే రెస్టారెంట్స్ కానివ్వండి, లేకపోతే టైలరింగ్ కానివ్వండి, దాని different manufacturing, small scale industry అంటారు. అలాంటి మీకు ఏదైనా స్టడీ చేసుకొని చక్కగా అవి ఎక్కడైతే ఉన్నాయో స్టాక్ పాయింట్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వాళ్ళ దగ్గర కూడా మీరు ట్రైనింగ్ తీసుకోవచ్చు. అవసరం వాళ్ళ దగ్గర కూడా వీడియో చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కనుక చేస్తూ ఉంటే వ్యూవర్స్ కూడా ఎక్కువ మంది లైక్ చేస్తూ ఉంటారండి, వ్యూస్ బాగా వస్తాయి, చాలామంది దీనికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించుకొని చేసే వీడియో.